నమస్తే అండి. ట్విట్టర్లో ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఎక్స్లో సంజు శాంసన్కి సంబంధించి చాలా వార్తలు అయితే సర్క్యులేట్ అవుతాం. ఏమంటే గౌతమ్ గంభీర్ తన స్క్వాడ్లోకి మన సంజు శాంసన్ తీసుకోవట్లేదు. ఒక మంచి ప్లేయరు, మంచి స్ట్రైక్ రేట్ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్లేయర్స్తో కంపేర్ చేస్తే కనుక బెటర్ బ్యాట్స్మెన్ కూడా. కొంతమంది వరుస పెట్టి ఫెయిల్ అవుతున్నా ఉన్నా కానీ వాళ్ళందరినీ కూడా నెత్తినెక్కించుకుంటున్నాడు, పక్కన తిప్పించుకుంటున్నాడు, పెట్టుకుంటున్నాడు, వాళ్ళ చేత ఆడిస్తున్నాడు వాళ్ళు ఎన్నిసార్లు ఫెయిల్ అయినా. సో తన యాటిట్యూడ్లో కావచ్చు, తన బిహేవియర్లో కావచ్చు, కొంతమంది ప్లేయర్తో కొంత ఒకలాగా, మరి కొంతమంది ప్లేయర్స్తో ఇంకోలాగా గౌతమ్ గంభీర్ వ్యవహరిస్తున్నాడు. కంప్లీట్గా టీం యొక్క స్ట్రక్చర్ని సర్వనాశనం చేస్తున్నాడని చెప్పేసి ఒక పేరు అయితే మూట కట్టుకుంది. అలాగే ఇటీవల మన దేశంలోనే వైట్ వాష్ అయినాడు సౌత్ ఆఫ్రికాతో, ఈయన గారి కెప్ట ఈయన గారి సారథ్యంలోనే, కెప్టెన్సీలో కాదు సారథ్యంలోనే టెస్ట్ మ్యాచ్లన్నీ కూడా పోయినాయి, సర్వనాశనం అయిపోయింది అనమాట. భారతదేశానికి ఎప్పుడు లేనటువంటి అప్రతిష్ట వచ్చి పడింది ఈయన గారి ఈయన గారి అండర్లో. ఆ తర్వాత కోహ్లీ, రోహిత్ పుణ్యమా అంట టీ ట్వంటీ సిరీస్ అయితే గట్టెక్కగలిగినారు. వన్ డేస్ కూడా పోయినట్టున్నాయి. మొత్తానికైతే ఇప్పుడు సారీ వన్ డేలో వన్ డేలో గట్టెక్కినారు. ఇప్పుడు టీ ట్వంటీలో ఆడుతున్నారు. మరి ఉంటాయో పోతాయో కూడా తెలియదు. ఎందుకంటే క్రికెట్ చూసే వాళ్ళ జనాభా చచ్చిపోతుందన్నమాట, తగ్గిపోతుందన్నమాట రోజు రోజుకి భారతదేశంలో. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాటి చుట్టూ రాజకీయాలు నడుపుతూ ఉంటే ఎవరు చూస్తాడు క్రికెట్? ఇంకా సంజు శాంసన్ విషయానికి వస్తే ఇతను ఒక మంచి ప్లేయర్, చాలా అత్యద్భుతమైన ప్లేయర్. ఐపీఎల్ పరంగా కావచ్చు, మిగిలిన టోర్నమెంట్స్లో కావచ్చు, చాలా చక్కగా ఆడేటటువంటి ఒక వ్యక్తి సంజు శాంసన్. ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాడు ఈ వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని పక్కన పడేసినాడు. ఇంకో విషయం కూడా చెప్తాను, ఎప్పుడైనా సరే క్రికెట్లో నార్త్ వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది తప్ప సౌత్ వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉండదు. చాలా చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు అన్నట్టుగా వార్తలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే నార్త్లో వాళ్ళు ఆడకపోయినా సరే వాళ్ళనే తీసుకుంటారు. మీరు చూడండి, ప్లేయర్స్లో మెజారిటీ పీపుల్ సౌత్లో లేరా ఆడేవాళ్ళు ఉంటారు, బట్ సెలక్షన్ మొత్తం కూడా ఆటే వాళ్ళనే తీసుకోవడం అయితే జరిగింది. ఇక జీవితాంతం అటే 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 అటే. ఇప్పుడు సంజు శాంసన్ కావచ్చు, లేదంటే కనుక హైదరాబాదీ ప్లేయర్ మన సిరాజ్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆడరు. వీళ్ళకి ఆపర్చునిటీస్ చాలా తక్కువ. రవిచంద్రన్ అశ్విన్ మంచి ప్లేయరు, దెబ్బకి రిటైర్మెంట్ ఇచ్చేసినాడు ఈ గొడవ పడలేక. అలాగే రోహ కోహ్లీతో ఈ గంభీర్కి రకరకాల గొడవలు అయితే ఉన్నాయన్నమాట. మన షేక్ హ్యాండ్ కూడా ఇవ్వాలి, గెలిచిన తర్వాత రెండు సార్లు రెండు సెంచరీలు కొట్టిన తర్వాత కూడా షేక్ హ్యాండ్ కూడా తిన్నగా ఉన్నటువంటి పరిస్థితి ఈ వ్యక్తి విషయం. సో సంజు శాంసన్ మీద రాజకీయాలు జరుగుతున్నాయి కాబట్టి అతనికి ఒక మంచి జరగాలి, అతనికి వచ్చేసి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చాలా మంది ట్రెండ్స్ కొట్టడం అయితే జరుగుతుంది.